Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయం అందుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడతాయి, ఏ ఏ రైతులకు ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు ఎవరైతే రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక తాజాగా ఈరోజు కనుక చూసుకున్నట్లయితే మనకు ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు సాయాన్ని అయితే అందించనుందనమాట. ఇప్పటికే దీనికి సంబంధించి రైతులందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. రైతు బంధు డబ్బులు సక్రమంగా జమ కావడం లేదని. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అయితే స్పందించి రైతులు ఎవరు కూడా అసంతృప్తి వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అంతకంటే లేదు. ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే జమ చేస్తాం. నిధుల కొరత వల్ల మనకు లేట్ అయితే అవుతుంది డబ్బులు పడేది. ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఆధార్, ఈకేవైసీ అనేటి అన్నీ కూడా చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు జమ చేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక నేడైతే ఐదు ఎకరాల వరకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే రైతు బంధు సాయాన్ని అయితే అందించబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఒకసారి ఐదు ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని మీకు అమౌంట్ వస్తుందో రాదో కూడా ఒకసారి చెక్ చేసుకుని కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక ఈ విధంగా అయితే రైతులకు మరొక అప్డేట్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. ఇక రేపు మనకు ఎల్లుండి నుంచి కూడా మనకు ఎంత ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరింత వేగంగా కూడా రైతు బంధు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది తెలంగాణ రైతన్నలకు సంబంధించి రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి.